ధనప్రసాద్ నంద్యాల. ధనప్రసాద్ నువ్వు రమ్మ పైకి రండి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ ఈ యొక్క సహోదరుడు ఇచ్చే సాక్షి మీరు వినండి. అలా మనల్ని చూస్తే హాస్పిటల్ కంటే ఎన్ని వేల రెట్లు నేను ఎక్కువ మీకు అర్థమైపోవాలా. ఇప్పుడు ప్రపంచంలో హాస్పిటల్ ఉన్నాయి కదా, వింటున్నారా లేదా? వింటున్నాను అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. Praise the lord, హల్లెలూయా. ఇప్పుడు ఒక సాక్ష్యం మీరు చూస్తారు కదా, ప్రతి సాక్షి వెనక నా దేవుని కృప ఇక్కడ ఎంత బాగుందో మీకు అర్థమవుతుంది. ఒక సాక్ష్యం ఓపెన్గా చెప్పేస్తాను నేను. ఒక ఎవరికి మబ్బీలు మర్మాలు ఉండవు ఇక్కడ. అలా చూస్తే హాస్పిటల్లో మీరు లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నారే, దానికంటే నేను ఎన్ని వేల రెట్లు ఎక్కువ ఒక్క మాటలో అర్థమైపోద్ది. ధనప్రసాద్ ఈయన పేరు. పోయిన వారం వచ్చావా?
అటుపోయిన వారం వచ్చాను.
అటు పోయిన వారం వచ్చావా?
అటుపోయిన వారం. అవునన్నా.
కాళ్ళు వాపులు, ఆయాసం,
కిడ్నీ పేషెంట్ డయాలసిస్ రోజు మార్చి రోజు
కిడ్నీ విన్నారా?
డయాలసిస్
కిడ్నీ పేషెంట్లు ఎంతమంది ఉన్నారో వినండి. రోజు మార్చి రోజు డయాలసిస్ అంటే వారంలో దాదాపు ఎన్నిసార్లు అవుతుంది?
3 సార్లు.
3 సార్లు. ఈ రోజు అయిందా, రేపు ఆగి ఎల్లుండు.
అవును, 3వ సంవత్సరం అవుతుందన్న.
ఎన్ని సంవత్సరాలుగా ఈ బాధలో? వీళ్ళ బావ ఎవరో రా ఇక్కడికి రా, నువ్వు రా, మైక్ ఇవ్వండి ఆయన కూడా. ఇప్పుడు రూపం మారిపోయిందా?
మారిపోయింది అయ్యగారు,
మారిపోయిందా? కింద పట్టుకోండి, మారిపోయింది కదా.
మారిపోయింది అయ్యగారు.
పోయిన వారం వచ్చినప్పుడు ఎంత వాపులా, ఎట్లా
కాళ్ళు బాగా వాపు ఉండింది అయ్యగారు.
కాళ్ళు వాపులు. ఎన్ని సంవత్సరాలకు పడుతున్నారు ఈ బాధలో?
మూడవ సంవత్సరం అయ్యగారు, 2 పూర్తి అయిపోయినాయి, మూడవ సంవత్సరం.
3 సంవత్సరాలు. మూడో సంవత్సరం. ఏ ఊరి మీది అసలు?
నంద్యాల.
నంద్యాల. వినండి, ఈయన నాకు ఫోన్ చేస్తున్నాడు, ఏమని, ఇలా మా
బావద్దు.
బావ ఆయనకి కిడ్నీలు ఫెయిల్ అయిపోయినాయి, ఆయనను డయాలసిస్ చేస్తున్నాం, మళ్ళీ వెంటిలేటర్ మీద పెడుతున్నారు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
అవునవును అయ్యగారు.
ఈ పరిస్థితి 3 సంవత్సరాలుగా పడుతున్నారు వాళ్ళు. మరి ఇక్కడికి రండి అంటే ఆయన తీసుకుని రాలేమండి, తీసుకుని రాలేము, దమ్ము ఆయాసం వచ్చేస్తుంది, తీసుకుని రాలేము అని చెప్పారు. చెప్తే నేనన్నా, ఇవన్నీ నాకు నడవో కుదరవో, ఆయన తీసుకొస్తే నేను చూస్తా, ఆయన తీసుకురండి అన్నప్పుడు మీరు వచ్చేటట్టుగా ప్రార్థన చేయండి అని అడిగారు. వచ్చేటట్టుగా ప్రార్థన చేయమంటే చేశాను. చెప్పాను, ఎలా వచ్చాడు ఆయనే కారు తెలుగుకి వచ్చాడు అన్నావు కదా.
ఆయనే స్వతహాగా కారు నడుపుకుంటూ ఇక్కడ దాకా అయ్యగారు మందిరం దాకా వచ్చినారు.
ఈయన డయాలసిస్ పేషెంట్ 3 సంవత్సరాలు మంచం మీద పెట్టి దమ్మొత్తే ఆయాసం వస్తే ఆ మంచంలో పడుకోబెట్టిన వ్యక్తి కారు నడపటం చిన్న విషయమా? ఈయన ఎలా చెప్తున్నాడు చూడండి. అసలు ఎట్లా వచ్చింది నీకు ఆ శక్తి, ఎట్లా వచ్చింది?
చాలా సంతోషం మీ ప్రార్థన ద్వారా నేను.
మాట కూడా పెరిగింది. చప్పట్లు కొట్టాడు గట్టిగా. భార్యనా? ఇక్కడ రాకముందు పరిస్థితి ఏంటమ్మా?
రాకమునుపేమో హార్ట్ వీక్ ఉండింది, ఆక్సిజన్తోనే ఉండేవాడు. డాక్టర్లేమో హార్ట్ వీక్ ఉందిమ్మా చెప్పలేము, ఎప్పుడు ఏం జరుగుతుందా అని చెప్పేవాళ్ళు.
కానీ మా చెల్లెలు టీవీలో చూసి అక్కడికి వెళ్తే అయ్యగారు ప్రార్థన వల్ల బాగవుతుంది అని చెప్పింది. నెక్స్ట్ వీకే మేము ఇక్కడికి రావడం జరిగింది. అది వెంటిలేటర్లో అది ఆక్సిజన్తో ఉండేవాడు. ఎప్పుడు ఆక్సిజన్ పెడితేనే కొంచెం ఊపిరి అనేది అట్లా పీల్చుకునేవాడు. ఆయాసం ఎక్కువనింది, కాళ్ళు వాపులు చాలా ఎక్కువ ఉండేవి. అట్లాంటి పరిస్థితుల్లో అయ్యగారు ఫోన్ చేయగానే అది ఆయాసం తగ్గిపోయింది. ఇక్కడికి రావడానికి కూడా దేవుడి శక్తిని ఇచ్చినాడు. తనే కార్ డ్రైవింగ్ చేసుకుంటూ వచ్చాడు.
Praise the Lord, హల్లెలూయా.
మేమైతే చాలా భయపడినాము, మధ్యలో ఏం జరుగుతుందో ఏమో, దూర ప్రయాణము అని మేమెంతో చాలా టెన్షన్ పడినాము. కానీ దేవుడి కృప వల్ల, అన్నగారి ప్రార్థన వల్ల మేము ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత ఎటువంటి ఆయాసం రాలేదు, కాళ్ళ వాపులు ఇంతవరకు కూడా రాలేదు.
వినండి, ఈ వీళ్ళ పరిస్థితి ఓపెన్గా చెప్పాలంటే ఈయన అసలు బ్రతుకుతాడనేది నమ్మకం నోటితో చెప్పండి.
లేదు లేదన్నా
నీకు లేదు. నువ్వు చెప్పు.
డాక్టర్లు అయితే హార్ట్ అయితే చాలా వీక్గా ఉంది, ఫంక్షనింగ్ 30% ఉంది, డయాలసిస్ పేషెంట్ కదా, దీనికి మేమేం చేయలేము, ఎప్పుడేం జరుగుతుందో తెలియదని చెప్పారు డాక్టర్స్ అయితే.
వాస్తవంగా చిన్న ఇక్కడికి రాకముందు ఏంటి అసలు సిచ్యువేషన్? నీవు చెప్పు సాక్ష్యము.
అన్న, నమ్మకం లేదన్న నా జీవితం మీద నాకు.
నీ మీద నీకు నమ్మకం లేదు. ఎంతమంది పిల్లలు? రండి చిన్న కూతుర్లా కొడుకులేనా?
ముగ్గురు కొడుకులే అన్న, ముగ్గురు కొడుకులు.
ముగ్గురు. ఓరి నాయన భలే ఉన్నారు ఆ పిల్లలు, చక్కగా ఉన్నారు, వెరీ గుడ్. ఈయనే చిన్నగా ఉన్నాడు, వీళ్ళ పిల్లలు ఇంత చిన్న పిల్లలు, ఆయనకు అనిపిస్తుంది కదా ఎట్లయినా. ఎందుకంటే ఇది ఎప్పుడైతే ఈ దమ్ము వచ్చేస్తుందో, ఈ కిడ్నీలకి డయాలసిస్ జరుగుతుందో, దమ్ము వచ్చేస్తుందో, మరి గుండె కూడా వీక్ అయిపోయిందో, బ్లడ్ కూడా తక్కువైపోయిందో, ఎవ్వరు కూడా హాస్పిటల్ పరంగా నువ్వు బ్రతుకుతావని
లేదన్న, నమ్మకం లేదన్నారు. 28% నా హార్ట్ పర్సంటేజ్ ఆ రోజు ఇక్కడ.
ఇది చాలా డేంజరు. ఇప్పుడు ఇవాళ అపోలో హాస్పిటల్లో కానీ కేర్ హాస్పిటల్ ఏమో హార్ట్ ఎప్పుడైతే హార్ట్ బీట్ తగ్గిపోయిందో ఇక వాళ్ళు మాతోటి కాదు అనే చేతులు ఎత్తేస్తున్నారు.
అవునన్నా,
రోజుకి 1,00,000 రూపాయలు తీసుకుంటున్నారు, ఇంకా దాటి తీసుకుంటున్నారు. ఆఖరికి 2-3 రోజులు వెంటిలేటర్ మీద పెట్టి చచ్చిపోయి తీసుకోండి, అన్ని అవయవాలు పాడైన అంటున్నారు. ఈయన ఎంత ఉందమ్మా చెప్పు
28% అన్న హార్ట్ బీట్.
హార్ట్ బీటు? ఏ హాస్పిటల్ అది, ఏ ఊరు?
నంద్యాల ఉదయానంద హాస్పిటల్లో.
ఉదయానంద హాస్పిటల్. ఆ మనిషి ఏమో వాపులు, కాళ్ళు కానించి తల వరకు వాపులు, ఇలా కొద్దిగా వంగి ఉన్నాడు నేను చూసినప్పుడు. ఇక ఆ ఆయాసం వలన ఇంకెలా ఉంటాడో అది మనకు తెలిసిన విషయమే. అలాంటి వ్యక్తి హార్ట్ 28% అది కొట్టుకుంటుందంటే ఆ ఇది అసలు ఆయన అక్కడి నుంచి ఇక్కడికి కారు ఆయన డ్రైవింగ్ ఓన్గా చేసుకుని వచ్చాడు. వెళ్ళేటప్పుడు ఏమైనా ఇబ్బంది అయిందా? కొంచెం ఎటువంటి లేదు.
కానీ ఏం లేదు, ఎటువంటి లేదు.
Praise Lord, hallelujah, hallelujah.
హల్లెలూయా.
ఈరోజు వాస్తవంగా ఆయన డ్రైవింగ్ చేశాడంటే అది చాలా ఆశ్చర్యము. ఎందుకంటే పేషెంట్ కూర్చోవాలి, ఆయన డ్రైవింగ్ చేస్తుంటే ఆశ్చర్యము. రెండో విషయం ఏంటంటే ఆ 2 వారం అంటే ఒక వారం అయిపోయి మధ్య ఇప్పుడు ఇది అంటే మూడో వారం ఇది.
అవును అవునన్నా, మూడో వారం.
అంటే ఒక వారం వచ్చావు, మధ్యలో ఆగి ఇప్పుడు వచ్చావు, సాక్ష్యం ఏమిటో వచ్చినట్టున్నావు.
అవునన్నా, అవునన్నా,
Thank you, చప్పట్లు కొట్టండి గట్టిగా. మరి ఈ చిన్న బిడ్డలు, ఆ భార్య, ఈ చిన్న వ్యవహారము, ఈ కుటుంబంలో హార్ట్ కానీ కిడ్నీలు పాడైపోవటం కానీ, ఇది ఇప్పుడు చాలా ఫ్రెష్గా ఉన్నావా? ఇంకేమైనా ప్రాబ్లం అయిందా? బాడీ అయితే ఓకేనా?
చాలా సంతోషం సాగర్.
సహకరిస్తుందా? ఎదురు అందరూ మీ ఫ్యామిలీ అంతా ఇలా నిలబడండి, చప్పట్లు కొట్టండి గట్టిగా. Hallelujah, hallelujah, thank you Jesus. Down బాబా రాజా ఆమేన్, ఆమేన్ బాబా రా the Holy Spirit. ఆమేన్. లేవాలి, ఆమేన్. యేసయ్య నామానికి మహిమ. చూడండి, నన్ను చూడండి, చూడండి. హలో హలో బాబు చూడు, ఆమేన్, చూడు, ఆమేన్. పడుకో పడుకో.
పరిశుద్ధాత్ముడా శక్తి కుమారించు, పరిశుద్ధాత్ముడా శక్తి కుమారించు, పరిశుద్ధాత్ముడా శక్తి కుమారించు.
గ్లోరీ. ఆమేన్, ఆమేన్. చప్పట్లు కొట్టాలి నిద్ర మొత్తం. చప్పట్లు కొట్టాడు.
హల్లెలూయా,
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా,
ఏమా నువ్వు ఎందుకంటే ఇప్పుడేంటి చేతుల పైకి ఎత్తాలి. ఆమేన్, ఆమేన్. బాబు ఓయ్, ఏంది నువ్వు ఏం లేదు నీతో ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చేతుల పైకి ఎత్తు. హల్లెలూయా. Thank you Jesus. Thank you Jesus. Thank you Jesus. Hallelujah, ఆమేన్, హల్లెలూయా. చెప్పండి గట్టిగా, చప్పట్లతో చెప్పాలి. ఇక నేను ఇక ఏమే సంతోషమే ఉందా?
చాలా సంతోషంగా ఉంది నా.
బ్లడ్ కూడా రిలీజ్ చేశానయ్యా. ఇక్కడ న్యాచురల్గా వన్ టైం హీలింగ్ అయిపోతారు ఎవరైనా సరే. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈయన సాక్ష్యం ఇవ్వడానికి వచ్చారు ఫ్యామిలీతో, ఎంతో నమ్మకం విశ్వాసంతో, వాళ్ళ బాబాయిలంతా విశ్వాసంతో వచ్చారు. దేవుని కార్యాలు ఇవి. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన నామానికి మహిమ కలుగును. గట్టిగా చప్పట్లు మరోసారి కొడదాం.
ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా.